హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇలా కొడుకులు అంటుంటే లక్ష్మి బాధపడుతూ తన భర్త దగ్గరికి వచ్చి టీ తీసుకోండి. లక్ష్మి, నువ్వు కూడా టీ తెచ్చుకో. పర్లేదండి, మీరు తాగండి. ఇక వెంటనే సంతోష్ కోపంతో, ఏంటమ్మా ఏం చేస్తున్నావు? పది లక్షలు పోయే బాధలో ఉంటే నువ్వు నాన్నకు టీ ఇస్తున్నావా? వెంటనే హరీష్, అవునమ్మా, నాకు ఈ పద్ధతి నచ్చట్లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా పది లక్షలు మాకు ఇయ్యండి అని అడుగుదాం పదండి. ఎందుకు ఇయ్యరో వాళ్ళ సంగతి చూద్దాం పదండి నాన్న. హరీష్, వద్దు, తను నా ప్రాణ స్నేహితుడు, నేను తనకి రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చుకోలేరు. నేను ఆ డబ్బులు సహాయం చేశా కాబట్టే వాళ్ళు ఇప్పటికీ నా మీద రుణపడి ఉన్నారు. ఇక వెంటనే సంతోష్ కోపంతో, అయితే నాన్న మీరు రుణాల గురించి డబ్బును వదిలేసుకుంటారా? డబ్బు కంటే నాకు బంధాలే ముఖ్యం. ఇప్పుడు కాకపోయినా డబ్బు రేపైనా సంపాదించవచ్చు. మరి ఎలా నాన్న, డబ్బులు లేవు కదా, మరి ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేపిస్తారా? ఇప్పుడే చెప్తున్నాం నాన్న, మీరైతే మమ్మల్ని అడగద్దు, మా దగ్గర డబ్బులే లేవు. ఇక వెంటనే శ్రీనివాసమ్మ, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు, మీ దగ్గర డబ్బులు లేవా? నీకు వచ్చిన డబ్బులన్నీ లెక్క పెడుతూ డబ్బాలో దాచుకుంటావు కదరా. బామ్మ ఏం మాట్లాడుతున్నావే, నా కొడుకు ఫీజుకే డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. నేనెక్కడి నుంచి తేవాలి బామ్మ, అయినా డబ్బులు నాకెందుకు ఇస్తారు? ఓహో అవునా మనవడా, ఎక్కడ నా కొడుకు డబ్బులు అడుగుతాడేమోనని ముందుగానే సర్దుకున్నారు కదా. బామ్మ నీకెందుకు, కృష్ణారామ అనుకుంటూ ఉండు. ఇక జాను కోపంతో, అన్న మీరు చేస్తుంది అదే కదా, నెల నెలా జీతాలు వస్తున్నాయి కదన్నయ్య, మరి ఏం చేస్తున్నారు మీరిద్దరూ? అంటే అది మా ఖర్చులకు మాకే సరిపోతున్నాయి. అయినా అన్నయ్య మీకెక్కడ ఖర్చులుంటాయి చెప్పండి, అమ్మా నాన్నలపైనే కదా మీరు ఆధారపడుతున్నారు. ఇంటి రెంట్లకు కూరగాయల ఖర్చులకు ఏమీ ఇవ్వట్లేదు కదా, మరి మీకు ఎలా ఖర్చు అవుతుందన్నయ్య? అలా జాను మాట్లాడుతుంటే ఇద్దరు మౌనంగా ఉండిపోతారు. ఇక శ్రీనివాస్ వెంటనే, అమ్మా ఇవన్నీ ఎందుకు, పోనీ అమ్మా, పెళ్ళి వాళ్ళతోనే మాట్లాడదాం, మా దగ్గర డబ్బులు లేవని, తర్వాత ఇద్దామని చెప్దాంలే. ఇదిలా ఉండగా లక్ష్మి మనసు బాగాలేక గుడికి వెళ్ళగానే తన కొడుకులన్న మాటలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉండగా ఇంతలో తనకి కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా సిద్ధు వచ్చి కాపాడుతాడు. ఇక వెంటనే సిద్ధు నీళ్లు చల్లగానే వెంటనే లక్ష్మి లేచి, బాబు మిమ్మల్ని నేను ఎక్కడో చూసినట్టుంది. అవునండి, అప్పుడు మీ చీరతోనే కదా రౌడీలతో ఫైటింగ్ చేశాను. ఆ అవును బాబు, ఇప్పుడు గుర్తొచ్చింది. అప్పుడు చీర పడిపోకుండా కాపాడావు, ఇప్పుడు మీరు నన్ను కాపాడారు, చాలా thanks బాబు.
ఇక సిద్ధు వెంటనే, అయినా నీరసంగా ఉన్నప్పుడు ఈ గుడికి ఎందుకు వచ్చావక్క? ఇన్నాళ్లకు మా అమ్మాయికి సంబంధం కుదిరింది. ఉపవాసం చేసి ప్రదక్షిణ చేస్తానని ఆ అమ్మవారికి మొక్కుకున్నాను. అలా చేస్తే అక్క నేను ఇష్టపడే అమ్మాయితో ముడిపడుతుందా అక్క? ఎందుకు ముడిపడదు, తప్పకుండా ముడిపడుతుంది. ప్రేమిస్తున్నావా నాన్న? అవునక్క. మరి ఎవరా అమ్మాయి? ఆ అమ్మాయి పేరు తెలీదక్క. ఫస్ట్ టైం ఆ అమ్మాయిని ట్యాంక్ బండ్ వస్తే వాటర్ పడుతుంటే చూశాను. అప్పుడు నా హార్ట్ బీట్ అయిందక్క. పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలి అనుకున్నాను. మరి ఆ అమ్మాయి ఎక్కడుంటుందో తెలుసా నాన్న? అసలు ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో కూడా తెలీదు. ఆమె పేరు కూడా తెలీదు. మళ్ళీ ఆ అమ్మాయిని నేను బస్ స్టాండ్లో చూశాను. అందుకే ఆ అమ్మాయి ఎప్పుడు బస్ స్టాండ్కి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటానక్క. మీరు చెప్పినట్టుగా ఉపవాసం చేసి తప్పకుండా ప్రదక్షిణ చేస్తానక్క. మీ దయ వల్ల ఆ అమ్మాయి నాకు తప్పకుండా కనబడాలి. నాన్న, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి తప్పకుండా దొరుకుతుంది. సరే నాన్న, ఇక నేను వెళ్ళొస్తాను. ఆ సరే అక్క, జాగ్రత్త. ఇక లక్ష్మి ఆటో గురించి వెతుకుతుంటే ఒక్క ఆటో కనబడకపోయేసరికి ఇక సిద్ధు చూసి, ఏంటక్క ఆటో గురించి వెతుకుతున్నావా? నా బండెక్కక్క, ఇంటికి తీసుకెళ్తాను. పర్లేదు నాన్న, నేను ఆటోలో వెళ్తాను. మిమ్మల్ని ఇంటి దాకా దించితే గానీ నాకు నిమ్మలం ఉండదక్క, ఎక్కక్క బండి. ఇక తులసి తన కంపెనీ వర్క్ అయిపోయాక బయటికి వెళ్ళగానే ఇంతలో శ్రీకాంత్ చూసి, ఇంటికి వెళ్తున్నావా తులసి? ఆ అవును సార్. సరే నేను డ్రాప్ చేస్తాలే. పర్లేదు సార్, అయినా మీకెందుకు, నేను ఆటోలో వెళ్తాను సార్. సారేంటి సార్, నీకు నేను కాబోయే భర్తను కాబట్టి నువ్వు నన్ను శ్రీకాంత్ అని పిలువు. అంటే సార్ పిలవాలంటే కష్టమవుతుంది, నేను అలవాటు చేసుకుంటాలే సార్. అయినా మీకెందుకు సార్ శ్రమ, నన్ను బస్ స్టాండ్లో డ్రాప్ చేయండి. వద్దు తులసి, డైరెక్ట్ మీ ఇంటి దాకా డ్రాప్ చేయడానికే వస్తున్నాను. ఇక శ్రీకాంత్ తులసిని ఇంటి దాకా డ్రాప్ చేయగానే ఇంతలో సిద్ధు కూడా లక్ష్మిని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక సిద్ధు తులసిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే లక్ష్మి, ఏంటి బాబు ఏమైంది, ఎందుకలా షాక్ అయి ఉన్నావు? నేను చెప్పాను కదక్కా ఒక అమ్మాయిని ప్రేమించాను అని, ఈ అమ్మాయినే అక్క. ఇది విని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబు ఏం మాట్లాడుతున్నావు? అంటే ఇన్ని రోజులు నువ్వు అమ్మాయితో మాట్లాడలేదా? లేదక్కా, వన్ సైడ్ లవ్. బాబు నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయే మా అమ్మాయి. మా అమ్మాయి పేరు తులసి. పెళ్లి సంబంధం కుదిరింది అని చెప్పాను కదా, ఇతనే మా అల్లుడు శ్రీకాంత్. ఆల్రెడీ వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయింది బాబు. ఇంకోసారి దయచేసి ఇక్కడికి రావద్దు, నా బిడ్డ జోలికి కూడా రావద్దు. అంటే అక్క ఎన్ని రోజులు ప్రేమించింది మీ అమ్మాయినా? ఇప్పుడే చెప్తున్నానత్తా, ఇప్పుడు మీరు నాకు అక్క కాదు అత్త. మీ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను, మీ అమ్మాయి నా సొంతం. ఎవడో చేపట్టుకొని నడిస్తే నేను ఊరుకుంటానా?
ఏంటి బాబు, ఏం మాట్లాడుతున్నావు? ఆల్రెడీ మా అమ్మాయికి నిశ్చితార్థం కుదిరింది, ఎంగేజ్మెంట్ కూడా అయింది. అత్త, ఒక ఎంగేజ్మెంట్ అయింది కదా, ఇంకా పెళ్ళి కాలేదు కదా. నీ కాళ్ళు పట్టుకున్నాను బాబు, దయచేసి నా బిడ్డ జోలికి రాకు. అత్త, అలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? మీ అమ్మాయి అంటే ప్రాణం, పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను. మీకు దండం పెడతాను బాబు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. అత్త, ఇప్పుడు మీరు నన్ను వెళ్ళగొడుతున్నారు, కానీ ఈ పెళ్ళి నేను జరగనివ్వను కదా. నీ బిడ్డను చేసుకునేది నేనే కాబట్టి. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ తులసి దగ్గరికి వచ్చి, అమ్మ తులసి. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నా? నిన్ను బస్ స్టాప్లో ఎవరైనా నిన్ను చూసారా? ఏమైనా ఇష్టపడుతున్నానని చెప్పారా? అయినా నన్నెందుకు చూస్తారమ్మా, నీకు తెలుసు కదా నాకు కుజదోషం ఉందని. నేను దురదృష్టవంతురాల్ని అనుకున్నాను, కానీ అదృష్ట దేవత వచ్చి నాకు అదృష్టాన్ని వరించింది. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంటే అదేం లేదమ్మా, అడుగుతున్నాను. అంటే ఏ అబ్బాయి అయినా నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పాడా అని. అయినా నన్నెందుకు చూస్తారమ్మా, నీకు తెలుసు కదా. సరే అమ్మా, నీ పని నువ్వు చూసుకో. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సిద్ధు తులసిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, కానీ శ్రీకాంత్ తె చేసుకుంటున్నాడని సిద్ధుకి తెలిసిపోయింది. మరి తులసిని ఎవరు దక్కించుకుంటారు? ఇటు సిద్ధునా లేకపోతే శ్రీకాంత్నా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.